ఇక్కడ నేను అడగాలనుకుంది ఏంటి అంటే, ఇర్ఫాన్ సోహెల్ లాంటి నీచులు తమను లైంగికంగా వేధిస్తున్నారని కేసుతో పాటు SC ST atrocity case కూడా నమోదు చేసినప్పుడు అంబేద్కర్ వారసులం లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చెప్పుకునే వాళ్ళంతా దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఒక కలెక్టరేట్ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తూ ఆడవాళ్లను గౌరవించే సంస్కృతి లేని ఈ వ్యక్తి గురించి, ఎస్సీ ఎస్టీ మహిళల మీద చేసిన లైంగిక వేధింపుల గురించి ఒక్కళ్ళు కూడా ఎందుకు మాట్లాడట్లేదు? అదే హిందువులలో అయితే మాత్రం అగ్రవర్ణాలు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి దీన్ని చాలా రాద్ధాంతం చేయడానికి ఉపయోగించుకునే సుడో సెక్యులర్లు ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇర్ఫాన్ సోహెల్ లాంటి వాళ్ళు అంటే అన్య మతాలకు సంబంధించిన వాళ్ళు లైంగిక వేధింపులకు చేసిన వాళ్ళ గురించి బయటకు వచ్చి నిరసనలు చేయరు, అలాగే వాళ్ళ గురించి ప్రశ్నించరా, ప్రశ్నించే ధైర్యం చెయ్యరా? ఇర్ఫాన్ సోహెల్ లాంటి వ్యక్తి ఉన్నారు కాబట్టి దీన్ని అంత పెద్ద ఆందోళన చేయట్లేదు. దీని గురించి మాత్రం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఆడపిల్లల్లో అమ్మతనాన్ని చూడండి, చూడకపోతే చెప్పు తీసుకొని కొడతామని ప్రతి ఒక్కరు ప్రతిఘటించాల్సిన అవసరం కూడా ఉంది. అవునంటారా కాదంటారా?